హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము రాగి సంగటిని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. ముందుగా నేను టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో one and half glass rice తీసుకున్నాను. ఈ రైస్ నీట్గా మనము కడిగేసుకునేసి పక్కన పెట్టుకోవాలి. దీనికి వచ్చేసి ఒక గ్లాస్కి వచ్చేసి సిక్స్ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. మనం యాడ్ చేసేసుకునేసి ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని పక్కన పెట్టేసుకోవాలి, నాననివ్వాలన్నమాట. అప్పుడే మనకు సంగటి బాగా తయారవుతుంది అన్నమాట, మెత్తగా ఉడుకుతుంది అన్నమాట. ఇప్పుడు పక్కన పెట్టేసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత దీన్ని తీసేసుకునేసి మనము స్టవ్ వెలిగించేసుకునేసి స్టవ్ పైన పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా స్టవ్ వెలిగించుకున్నాను. ఇప్పుడు ఈ గిన్నెని పెట్టేసేసి మూత పెట్టేసుకునేసి రైస్ని బాగా ఉడకనివ్వాలి మనము. ఈ రైస్ బాగా మెత్తగా ఉడకాలన్నమాట. ఉడికితేనే మనకి సంగటి కూడా బాగా తయారవుతుందన్నమాట. ఈ రైస్ని మెత్తగా ఉడికించాలి. చూడండి, ఇలాగా పొంగింది, బాగా ఉడుకుతూ ఉందన్నమాట. ఉడికేసింది చూడండి, ఇలాగా మెత్తగా ఉడికింది. ఇప్పుడు మనం రైస్ తీసుకున్నాం కదా, దాంతోనే ఆ గ్లాస్తోనే టూ గ్లాసెస్ రాగి పిండి ఉంది కదా, దాన్ని కూడా టూ గ్లాసెస్ వేసుకోవాలి. దాంట్లో వేసేసుకునేసి చక్కగా ఉండలు లేకుండా మనము నీట్గా కలుపుకోవాలన్నమాట. చూడండి, టూ గ్లాసెస్ వేసుకున్నాను నేను రాగి పిండిని. ఇప్పుడు దీన్ని చక్కగా మనము నెమ్మదిగా స్లోగా కలుపుకోవాలన్నమాట. ఇలాగా ఉండలు కట్టుకోకుండా ఇలాగా నెమ్మదిగా కలపాలి. ఈ రాగి పిండి వేసినప్పుడు ఉండలు కట్టిపోతూ ఉంటుంది, అప్పుడు సంగటి సరిగా రాకుండా ఉంటుంది అన్నమాట. అలా కాకుండా మనము స్లోగా నెమ్మదిగా కలుపుకోవాలి. ఈ రాగి పిండిని కూడా నేను రాగులను చక్కగా కొనుక్కొచ్చి కడిగేసి ఆరబెట్టేసి పిండి పట్టించుకుంటానన్నమాట. ఈ పిండిని ఇంట్లోకి వాడుకుంటూ ఉంటానన్నమాట. బయట రెడీమేడ్గా అమ్ముతూ ఉంటారు కదా షాపుల్లో, అలాంటిది కాకుండా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. చూడండి, ఇలాగా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వదిలేసేయాలి. దాన్ని మూత పెట్టేసేసి వదిలేస్తే మనం వేసిన పిండి ఉంది కదా, రాగి పిండి కూడా బాగా ఉడుకుతుంది అన్నమాట. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, ఇలాగా చక్కగా అంతా ఉడికిపోయింది. మనం వేసిన పిండి కూడా నీట్గా ఉడికిపోయేసి బాగా ముద్దకు వచ్చేసింది అనమాట. చూడండి, ఇలాగా చక్కగా చూడండి ఎంత బాగా వచ్చిందో రాగి ముద్ద. ఇప్పుడు మనము ఈ రాగిది అదంతా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇది చక్కగా దీనికి ఉండేటటువంటి తెడ్డుకుంది కదా, దానికి అంతా తీసేసి ఇప్పుడు మనము రాగి ముద్దని చే తయారు చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఒక చిన్న గుంటగా ఉంటుంది కదా, ఒక బౌల్ తీసుకోవాలి. దాంట్లో కొంచెం వాటర్ వేసుకోవాలి, చెమ్మ చేసుకోవాలి మనం దాన్ని. అప్పుడే మనం ఈ ముద్దకి వేస్తాం కదా సంగటి, అది అంటుకోకుండా గిన్నెకి మనకి ముద్ద బాగా తయారవుతుంది అన్నమాట. ఇదో ఇలాగా చిన్న చిన్న ముద్దలు ఎంతెంత కావాలో మనకి అంత వేసుకోవాలన్నమాట. వేసుకునేసి చిన్న చిన్న ముద్దలు తయారు చేసుకోవాలి. ఇలా వేసుకునేసి బాగా ఇలా తిప్పేసామనుకో మనకి చక్కగా ముద్ద తయారైపోతుంది. చూడండి ఎంత బాగా రౌండ్గా చక్కగా వచ్చిందో ముద్ద. ఇలా చక్కగా ఇలా వచ్చేసింది. దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి చక్కగా వేసుకునేసి మనము ఎంత బాగా వచ్చింది చూడండి రాగి ముద్ద. ఇప్పుడు ఈ రాగి సంగటిలోకి నేను ఫిష్ కర్రీ తయారు చేశాను అన్నమాట. దాన్ని వేసుకునేసి చూడండి చక్కగా చేప ముక్కల్ని ఇలా వేసేసుకునేసి మనము ఆ పులుసు వేసేసుకొని తింటే ఇంకా చెప్పబడలేదు మనము, అంత టేస్టీగా ఉంటుంది. ఈ రాగి సంగటి కూడా హెల్త్కి మనకి చాలా మంచిది. కాబట్టి అప్పుడప్పుడు మనము ఈ రాగి సంగటి అనేది తినాలన్నమాట. మనం హెల్తీగా ఉండాలి అంటే తప్పకుండా ఈ రాగి సంగటిని మనం చేసుకొని తినాలి. Please subscribe my channel friends. Thanks for watching.